నమస్తే, MTV telugu digital media. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిశాయి. మరి రాజకీయ పార్టీలంతా ఒక స్తబ్దత వాతావరణం నెలకొంది. మరి అధినేతలు అయితే మౌనంగా ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఐప్యాక్ టీంలో వైఎస్ఆర్సీపీ స్టాండ్ ఏంటో చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారీ మెజార్టీతో వైఎస్ఆర్సీపీ అధికారంలో రాబోతుందని చెప్పి కుండబద్దలు కూడా చెప్పేశారు. తర్వాత కుటుంబంతో సహా లండన్ బయలుదేరి పది రోజుల పాటు లండన్ టూర్కి వెళ్ళారు. మరి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రాజకీయాల్లో అపారమైన అనుభవం కలిగి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మరి మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నారో, ఏం చేస్తున్నారనేది రాష్ట్ర ప్రజలు ఆలోచన చేస్తున్నారు. పోలింగ్ పూర్తయింది. పోలింగ్ తర్వాత మరి రాష్ట్ర ప్రజలకి పార్టీ ప్రజలు టీడీపీని ఆదరించారా, లేదా టీడీపీకి మరి ఏమైనా ప్రజలు వారి ఆశీస్సులు అందించారా లేదా, కూటమికి రాజకీయ భవిష్యత్తు ఎలా ఉందనే దాని మీద కనీసం ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మరి కూటమి యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి కనీసం చెప్పిన పరిస్థితి లేదు ఈ రోజు వరకు. చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారిగా మౌనంలోకి వెళ్ళిపోయారు. మరి ఏంటి ఆ మౌనం వెనకున్న మర్మం ఏంటి? లోకేష్ గారు కూడా ఎక్కడ మాట్లాడట్లేదు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఎక్కడ మాట్లాడలేదు. వీళ్ళంతా పక్క రాష్ట్రంలో పరిమితమై ఉన్నారు. ఎన్నికలు రాజకీయాలన్నీ ఆంధ్రప్రదేశ్లో, మరి పక్క రాష్ట్రంకి వెళ్ళి ప్రశాంతంగా ఉన్నారా, టెన్షన్లో ఉన్నారా? మాట్లాడుకోవడానికి కారణం ఏంటి? కూటమి అధికారంలోకి వస్తుంది వస్తుంది వస్తుందని చెప్పి టీడీపీలో రాష్ట్రం రాష్ట్రంలో ఒకరిద్దరు మాజీ మంత్రులు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి ఓదర కొడుతున్నారు. మరి అధినేత మాత్రం చంద్రబాబు నాయుడు గారు మౌనం వీడే మౌనం వీడే పరిస్థితి ప్రస్తుతానికి ఏం కనిపించడం లేదు. మరి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు పూర్తిగా మౌనం పాటిస్తున్నారు. మరి ఏంటి మౌనం ఎందుకు, ఏంటి అంచనాలు ఏమి వేస్తున్నారు, ఏమిటి అధికారంలోకి వస్తున్నామా రావట్లేదా అని పార్టీ కేడర్లో మాత్రం ఒక సంకేతం ఇచ్చారు, ఒక విధమైన జోష్ నింపేలా. మరి అప్పటికే టీడీపీ కేడర్లో చాలామంది పందాలు కట్టడం పందాలు కట్టడం బెట్టింగ్లో ముందెళ్ళిపోతున్నారు. పలానా సీటు గెలుతుందని, లేకపోతే పలానా రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఇన్ని సీట్లు కూటమికి వస్తాయని చెప్పి పందెం రాయలు రోడ్లు ఎక్కారు. కానీ గత రెండు రోజులుగా మరి ఎక్కడ కూడా పందాలను పందెం రాయలు సైలెంట్ అయిపోయారు. సో కారణాలు ఏంటి, ఏ కారణంతో వాళ్ళు సైలెంట్ అయ్యారు అనేది ఒక ఆశ్చర్యమైన పరిస్థితికి అయితే కనిపిస్తుంది.
మరి చంద్రబాబు నాయుడు గారు నోరిప్పితే కానీ మళ్ళా టీడీపీ కేడర్లో కానీ జన సైనికుల్లో కానీ కొంత ఉత్సాహం వచ్చే అవకాశం లేకపోలేదు. అయితే ప్రస్తుతం మరి చంద్రబాబు గారు మౌనం వీడే పరిస్థితి ఇప్పటికిప్పుడైతే కనిపించే పరిస్థితి కనబడడం లేదు. వైఎస్ఆర్సీపీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు వైఎస్ఆర్సీపీ భారీ మెజార్టీతో గెలవబోతుంది, కుప్పంతో సహా గెలవబోతుందని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నారు. అదేవిధంగా కొన్ని సర్వే సంస్థలు కూడా కుప్పంలో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, చంద్రబాబు గారు వర్సెస్ అక్కడ పోటీలో ఉన్న వైఎస్ఆర్సీపీ అభ్యర్థి భరత్ మధ్య ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అంటే మరి అది ఏ పరిస్థితికి మరి గెలిపే వరకు ఉంటుంది అనేది కరెక్ట్గా చెప్పే అవకాశం లేదు. మరొక దశలో ఏదైనా పరిస్థితి అనుకూలించకపో కను అనుకూలించకపోతే కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు ఓటమి చెందితే రాష్ట్రంలో రాజకీయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎలాంటి సంచలనాలకి వేదిక కాబోతుంది కుప్పం ఇవాళ, అలాంటి పరిస్థితి ఉత్పన్నమైతే రాష్ట్రంలో ఎలాంటి చర్చకు దారితీస్తున్నారనేది ఇప్పుడు చాలామంది మేధావులు ఆలోచిస్తున్నారు. ఏదేమైనా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల పోలింగ్ పూర్తయిన తర్వాత మౌనంలోకి వెళ్ళారంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో కూడా ఒక విధమైన టెన్షన్ వాతావరణం, కూటమి అధికారంలో రావడం లేదేమో అని ప్రశ్న వాళ్ళకు వాళ్ళే చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా ప్రస్తుతం చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఇప్పటికిప్పుడు మాట్లాడటానికి అవకాశం లేక లే లేదనేది మాత్రం మరి టీడీపీ సన్నిహిత వర్గాల నుంచి మనకు అందుతున్న సమాచారం. దీంతో టీడీపీలో పోటీ చేసి కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులు గెలుస్తారని చెప్పి అనుకుంటున్న అభ్యర్థుల్లో కూడా డీలా వాతావరణం కనిపిస్తుంది. ఎమ్మెల్యేగా గెలిచి పార్టీ అధికారంలో లేకపోతే ఏం చేయగలం, ప్రజలకు ఏం చేయగలం, ఆ నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేయగలం అనే టెన్షన్ వాతావరణం కొంతమంది టీడీపీ అభ్యర్థుల్లో కనిపిస్తున్నట్టు. గవర్నమెంట్ ఉంటే కదా ప్రజలకు సేవ చేయడానికి, గవర్నమెంటు ఒక వేరే గవర్నమెంట్ వస్తే, వేరే పార్టీ అధికారంలోకి వస్తే ఎలాంటి అభివృద్ధి చేయగలని చెప్పి టీడీపీ అభ్యర్థుల్లో ఒక విధమైన టెన్షన్ వాతావరణం. మరి గుళ్ళకి గోపురాలకి తిరిగే పనిలో ఉన్నారు. రాష్ట్రంలో కూడా వారు కోరుకున్న పార్టీ రావాలని చెప్పి టీడీపీ అభ్యర్థులు ప్రదర్శనలు చేస్తున్నారు.
మరి జూన్ నాలుగున మరి ఎలాంటి తీర్పు రాబోతుందో తెలియదు, కానీ ఇంకొక పది రోజులు మాత్రం ఈ టెన్షన్ వాతావరణం అన్ని పార్టీల్లో కంటే కూటమిలోనే ఎక్కువ కనిపిస్తుంది. వైఎస్ఆర్సీపీ ప్రస్తుతం జోష్లోకి వెళ్ళిపోయింది. మరి ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు నూట యాభై ఒక సీట్లు దాటి వెళ్తుందని చెప్పంటే మరి వైఎస్ఆర్సీపీ ఒక విధంగా హ్యాపీ హ్యాపీ మూడ్లో ఉంది. కూటమి మాత్రం డల్గా కనిపిస్తుంది. మరి ఏం జరుగుతుందని చెప్పి ఒక ఆందోళన అయితే వారిని వెంటాడుతుంది. జూన్ నాలుగు వరకు ఈ పరిస్థితి కొనసాగే అవకాశం లేకపోలేదు. చంద్రబాబు నాయుడు గారు ఈ పది రోజులు ఒకరోజైనా ఏదో రోజు బయటకు వచ్చి రాష్ట్ర ప్రజలకు కానీ టీడీపీ కేడర్కి కానీ ఏమైనా శుభవార్త చెబుతారా అని ఆశతో ఎదురు చూస్తున్నారు. ఏం జరుగుతుందో చూద్దాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.